Hi hello friends, this is Mounisha Creations. ఈరోజు మన టాపిక్ phone Diet ఎలా చేయాలి, no phone day అంటే ఏమిటి గురించి మనం తెలుసుకుందాం. కొన్ని క్షణాలు తన స్పర్శ లేకుంటే ప్రాణం పోయినంత పని. తనను చూస్తూనే నిద్ర లేవడం, తనను చూస్తూనే పడుకోవడం, తనను చూస్తూనే తినడం, తనను చూస్తూనే కాలాన్ని గడపడం ప్రేమికుల తపన కాదిది. సెల్ ఫోన్ కోసం సగటు మనిషి ఆరాటం. సమయాన్ని, ఆరోగ్యాన్ని హరించి వేసే సెల్ ఫోన్ అతి వాడకాన్ని అరికట్టడం ఎలా, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం.
క్షణమైన కనబడకుంటే ప్రాణమాగదే, అడుగైన దూరం ఉంటే ఊపిరాడదే.
ఈ పాట ఓ సినిమాలో ప్రేయసి కోసం ప్రియుడు పాడిన పాట ఇది. నిజ జీవితంలో మాత్రం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్కి ఈ మాటలను అంకితం చేస్తున్నారు. క్షణకాలం సెల్ ఫోన్ లేకపోతే ఏదో కోల్పోయినట్టు కంగారు, శరీరంలో ఓ అవయవం కోల్పోయిన అనుభూతి. పనిలో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా అన్నీ పక్కన పెట్టేసి mobile ప్రపంచంలో మునిగి తేలుతున్నారు. యాప్లు, ప్లాట్ఫామ్లో వచ్చే అపరిమితమైన నోటిఫికేషన్లు తీరిక లేకుండా చేస్తున్నాయి. దీంతో చాలామందిలో మానసిక ప్రశాంతత దూరం అవుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశోధనలు చెబుతున్నాయి. ఈ సమస్య మరింత విజృంభించకుండా ఉండాలంటే డిజిటల్ డీటాక్స్ ఏకైక మార్గం. మొబైళ్లకు దూరంగా ఉండే సంస్కృతిని phone Diet అంటారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే ఇది విస్తరిస్తుంది. డిజిటల్ డీటాక్స్ అంటే ఏమిటి, ఇది ఎందుకు మేలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్ పరికరాలకు కొంత సమయం లేదా కొన్ని రోజుల పాటు దూరంగా ఉండడమే డిజిటల్ డీటాక్స్. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ సదుపాయం లేకుండా గడపడం, సామాజిక మాధ్యమాలను, సమయాన్ని వృధా చేసే యాప్లను దూరంగా పెట్టడం ఇందులో భాగాల కింద వస్తాయి. no phone day అంటే ఏంటి? వారంలో కనీసం ఒక్క రోజైనా సెల్ ఫోన్కి దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి. మీరు ఈ విధానాన్ని పాటిస్తున్నట్లు కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ముందే తెలియచేయాలి. అత్యవసరమైతే తప్ప సంప్రదించకూడదని వారితో చెప్పాలి. మీరు ఒక్కరే కాకుండా ఇంట్లోని వారిని కూడా ఈ విధానంలో పాలు పంచుకోమని ప్రోత్సహించాలి. phone Diet ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏమిటి? దీనివల్ల ఉపయోగాలు: ఒకటి, ఏకాగ్రత.
అపరిమితమైన వార్తలు, అనవసర సమాచారం, నోటిఫికేషన్స్ లేకపోవడం మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి. ఫోన్పై దృష్టి లేకుంటే అసంకల్పితంగానే మన పనులకు ఏకాగ్రతతో పూర్తి చేయగలుగుతాం. ఉత్పాదకత పెరుగుతుంది. రెండు, మెరుగైన నిద్ర. అర్ధరాత్రుల వరకు mobile స్క్రీన్ను చూడడం వల్ల కళ్ళపై ఒత్తిడి పడుతుంది. నిద్ర సమయంలో వచ్చే మార్పులు మానసికంగా, శారీరకంగా అనేక సమస్యలను తెచ్చిపెడతాయి. డిజిటల్ డీటాక్స్ దీనికి చెక్ పెడుతుంది. మూడు, బలమైన బంధాలు. ఫోన్కి దూరంగా ఉండడం వల్ల మన చుట్టూ ఉండే వ్యక్తులతో మాట్లాడేందుకు సమయం కేటాయిస్తాం. ఇది వారితో ఉండే బంధాన్ని మరింత బలపరుస్తుంది. నిజ జీవితంలోని అనుభూతులకు ఆస్వాదించేందుకు ఇది ఉపయోగపడుతుంది. నాలుగు, అదనపు సమయం. మొబైల్ను దూరంగా పెట్టడం వల్ల అదనపు సమయం మిగులుతుంది. మంచి అలవాట్లను పెంపొందించుకోవడానికి, ఆరోగ్యంపై దృష్టి సారించడానికి, జీవితంలో ఎదిగేందుకు దోహదం చేసే నైపుణ్యాలను వృద్ధి చేసుకునేందుకు ఈ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలా అలవాటు చేసుకోవాలి? వీటిని మార్చేయండి. mobile హోమ్ స్క్రీన్ పై సోషల్ మీడియా యాప్స్ ఉండడం వల్ల మరింత యాక్సెస్ లభిస్తుంది. వాటిని హోమ్ స్క్రీన్ నుంచి వేరొక స్క్రీన్కి మార్చాలి. దీని ద్వారా mobile ఓపెన్ చేయగానే వాటిని ఉపయోగించాలన్న ఆలోచనలు రావు. అనవసరమైన యాపులు తీసేయడం కూడా డిజిటల్ డీటాక్స్కు ఉపయోగపడుతుంది. రెండు, నిర్ణీత సమయాల్లోనే సామాజిక మాధ్యమాలను, మొబైళ్లను నిర్ణీత సమయంలోనే ఉపయోగించుకునేలా ప్రణాళికలను రూపొందించుకోవాలి. ఆ మేరకు టైమర్లను సెట్ చేసుకోవాలి. దీనికి ఉపయోగపడే యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ సమయానికి ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. నోటిఫికేషన్స్కు దూరంగా ఉండాలి. నోటిఫికేషన్ వ్యూహంతో చిక్కుకున్నామంటే అందులో నుంచి ఎప్పుడు బయటకు వస్తామో ఎవరికీ తెలియదు. విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నామన్న ధ్యాస కూడా లేకుండా అదే పనిగా స్క్రోల్ చేస్తూనే ఉంటున్నారు ఇప్పుడు జనరేషన్. ఈ సమస్యను దూరం చేయడానికి అనవసరమైన యాప్స్ నోటిఫికేషన్ని ఆఫ్ చేసుకోవాలి.
phone Diet మరియు నో mobile డే గురించి సమాచారాన్ని మనం తెలుసుకున్నాం కదా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం Mounisha Creations ను తప్పక వాచ్ చేయండి. Thank you for watching. Bye.